నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, శనివారం. సూర్యోదయం 6:19, సూర్యాస్తమయం 5:39. tidhi దశమి మధ్యాహ్నం 1:36 వరకు. నక్షత్రం శతభిషం సాయంకాలం 4:30 వరకు. varjam రాత్రి 11:37 నుంచి 1:24 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:19 నుంచి 7:49 వరకు. అమృతకాలం ఉదయం 8:36 నుంచి 10:21 వరకు. rahukalam శనివారం కాబట్టి ఉదయం 9 నుంచి 10:30 వరకు. నేటి విశేషం శనివారం ఆంజనేయ స్వామికి ప్రీతికరమైనది. శనిదోష నివారణకు శివునికి అభిషేకం చేయటానికి ప్రీతికరమైనది. శనిదోష నివారణకు వెంకటేశ్వర స్వామిని ఆరాధించటానికి ఉపకరించేటువంటిది. మనకి సామాన్యంగా తిరుపతిలో శనివారం నాడు సూర్యోదయం కాకుండా ఈ సుప్రభాత దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులు ఉంటారు కదా, ఆ సందర్భంలో భగవంతునికి నివేదింపబడినటువంటి నువ్వుల పొడి పంచదార కలిపినటువంటి పదార్థాన్ని ప్రసాదంగా పంచుతారు. దాని అర్థం ఏంటి అంటే ఈ విష్ణుమూర్తికి ఆ నల్ల నువ్వులతో చేసినటువంటి పదార్థాన్ని నివేదించడం ద్వారా శనికి సంబంధించినటువంటి దోషం నివారించబడటంతో పాటు భగవంతుని యొక్క అనుగ్రహం సిద్ధించి సకల సంపదలు చేకూరుతాయి అని అర్థం. అలాగే శనివారం నాడు ఒక పూట భోజనం చేసేటువంటి సంప్రదాయం కూడా పాటిస్తుంటారు వెంకటేశ్వర స్వామి భక్తి కలిగినటువంటి వారు. ముక్కుకుని చేస్తారన్నమాట అది. ఈ విధంగా మనం శనివారాన్ని భగవత్ ప్రీతి కోసం వినియోగించుకోవటం ద్వారా ఆనందాన్ని సాధించగలుగుతాం. నేటి ఆణిముత్యం: దైవ సంకల్పాన్ని అంగీకరిస్తే నీ సమస్యలు సగం తీరినట్లే.